నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండల్ కొక్కెరకుంట గ్రామంలో కురుమ కుల దైవమైన బీరప్ప టెంపుల్ ధ్వంసం చేసినందుకు వేదిరా ఎక్స్ రోడ్ దగ్గర కురుమా కులస్తులు ధర్నా నిర్వహించారు. ఇందులో మేకల ప్రభాకర్ యాదవ్, నాగం సంపత్ కుమార్, వేముండ్ల కానుకయ్య, జిల్లా కడారి ఐలయ్య, కర్రే రాజు, ఎలుకపెల్లి లచ్చయ్య, కూరా గట్టయ్య, కెంచా శేఖర్, చిగుళ్ల శ్రీనివాస్, ఎల్లమల నరసింహారాజు, వేముండ్ల కుమార్, కూర్మా సంఘం నాయకులు పాల్గొన్నారు.
రామడుగు మండలంలో జరిగినటువంటి ఎంత అంటే ఆటవికంగా గుడిని ఆరు నెలలకు ఒకసారి దేవుణ్ణి పూజించి వాళ్ళు కూడా ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు కూడా పూజించిన దేవుణ్ణి ఎంత ఘోరంగా అంటే ఆ దేవుణ్ణి తీసేసి అంటే మా మనసులో పానాలు తీసేంత బరాబర్ చేసారు వాళ్ళు. అగ్రవర్ణ దీనికి మెయిన్ ఏంటంటే వాళ్ళ అగ్రవర్ణాలు వీళ్ళతో ఏం కాదు, ఈ కుర్మలతో ఏం కాదన్న ఉద్దేశంతో అంత గుడి కూలగొట్టి బోరు అంటే ఎంపీ గారు ఇచ్చిన బోరును కూడా తీసేసి అవన్నీ కూలగొట్టడం ధ్వంసం చేయడం జరిగింది. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి బతలాడి బామాడినా కానీ వాళ్ళకు ఇంతకుముందు ఐదు ఐదు గుంటల భూమి ఇచ్చారు వాళ్ళు, కానీ కాయపూర్వకంగా లేదని ఇవాళ వాళ్ళ మీద మోక మీద ఉన్నారని చెప్పి మా భూమి మాకని చెప్పి గుడిని తీసేసే చర్య చేసిర్రు. ఇది ఇట్లా మాకు గుడి నిర్మించి బోరేసి యథాస్థితిలో లేకపోతే మాత్రం రేపటి నుండి మేము ఈ ఉద్యమాన్ని ఉధృ ఉద్యుక్తం చేసి జిల్లా వ్యాప్తంగా మేము ధర్నా చేసి అధికారుల దృష్టికి తీసుకుపోయి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు కుర్మ సంఘం ఆధ్వర్యంలో రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామంలో కురుమల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని అక్కడ ఉన్నటువంటి భూస్వాములు కొందరు దుండగులతోటి కలిసి ఆ యొక్క బీరప్ప గుడిని కూల్చివేయడం జరిగింది. దానికి బెత్తబోయిలను పూర్తిగా తీసేసిర్రు. అంతేకాకుండా గ్రామ పంచాయతీ తీర్మానం ఇచ్చి ఇలా కేంద్ర నిధులతోటి అక్కడ బోరు మంజూరు చేసి వాళ్ళు పండుగలకు ప్రతి పండుగకు నీరు సౌకర్యం కల్పించారు గౌరవ కేంద్ర మంత్రి వారు బండి సంజయ్ కుమార్ గారు. మరి అట్లాంటి పబ్లిక్ ప్రా ప్రాపర్టీని గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా ధ్వంసం చేసిర్రు. అందులో ముఖ్యంగా ఒక టీచరు లింగారెడ్డి అనే టీచరు, రామరెడ్డి, నారాయణ రెడ్డి తదితర అక్కడ భూస్వాములు ఏం చేసిరైతే గతంలో కుర్మల కమ్యూనిటీ భూమి ఐదు గుంటల భూమి అమ్మి చెట్టు పెద్ద పెరిగితే ఆ చెట్టు కింద పది గుంటల భూమిని వాళ్ళ పాలల దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. మొత్తం పదిహేను గుంటల భూమి కుర్మల పేరిట ఉంది. మరి దాన్ని ఈరోజు అన్యాయంగా అక్రమంగా ఈ యొక్క భూస్వాములు కుర్మలు నిరక్షరాస్యులు అని చెప్పేసి ఈ కుర్మల ఆరాధ్య దైవం అయినటువంటి బీరప్ప గుడిని కూల్చివేయడం జరిగింది. ఇది మేము హెచ్చరిస్తున్నాం. ఇది ఏమైనా చర్య, ఎవరి గుడైనా ఎవరి మతమైనా ఒకటే. మరి బీరప్ప గుడి ఇలా కుర్మల ఆరాధ్య దైవాన్ని కూలగొట్టిన వాళ్ళను తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇలా కుర్మ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా పబ్లిక్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రాపర్టీని డ్యామేజ్ చేసి చేసినటువంటి ఆ బోరింగు ఇతరత్ర వస్తువులన్నింటిలో కూడా చిందరవందర చేసి కూలగొట్టినటువంటి టీచరు లింగారెడ్డి మరి ఎంపీ నిధులతో అక్కడ మరమ్మతు చేసినటువంటి బోర్ బావిని, మోటార్ను కూడా కాల్చివేయడం, పగలగొట్టడం జరిగింది. అంతేకాక గుడిని మొత్తం ధ్వంసం చేసిర్రు. ఇలా కురుమలు అడ్డుకుంటే వారిని ప్రాణంతో వదిలిపెట్టాం, రాత్రి మందకాడ ఉంటారు నా కొడుకులారా, ఒక్కొక్కరిని చంపేస్తామని చెప్పేసి ఇలా ఆ లింగారెడ్డి అనే టీచరు ఇలా వీళ్ళందరినీ హెచ్చరించడం జరిగింది. సాక్షాత్ పోలీసు ముందటనే ఒక గవర్నమెంట్ టీచర్ వచ్చి కురుమల మీద దౌర్జన్యం చేసిండు. ఇలా యాభై మంది నలభై మంది కుటుంబం, ఇలా నలభై మూడు కడప ఉన్న కొక్కరగుంటలో ఇలా ప్రాణాలతో ఇలా వాళ్ళు కట్టుమిట్టాడుతున్నారు. మరి యొక్క భూస్వామి దౌర్జన్యం ఎంత మట్టుకుందో ఈ కాలంలో కూడా మరి ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, పోలీసు కూడా రాలేదు, ఎవరు రాలేదు. జిల్లా యంత్రాంగాన్ని ఫిర్యాదు చేసినాం, మండల యంత్రాంగాన్ని ఫిర్యాదు చేసినాం, ఇంతవరకు రెవెన్యూ అధికారులు రాలేదు, పోలీసు వాళ్ళు కూడా స్పందించలేదు. ఈ కురుమలతో ఏమైతే అనుకుంటారు? కానీ ఖబర్దార్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం ఈ రోజు కురుమల సంగతి ఏందో మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎదురైతుంది మీకు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, మా గుడిని మాకు నిర్మించాలి, పెత్తందారులను అరెస్ట్ చేయాలి, లింగారెడ్డి టీచర్ను సస్పెండ్ చేసేంత వరకు ఈ యొక్క ఉద్యమం ఆగది. కురుమలందరూ సంఘటితంగా ఉండి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రభుత్వ ఉన్నత, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రేపు మా శాసనసభ పక్షాలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, వీళ్ళు బండి సంజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా మేము వివర విషయం చెప్పినాం, వారు కూడా స్పందించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా ఉన్నత యంత్రాంగం అందరూ కూడా ఈ కురుమల పట్ల సానుకూలంగా స్పందించి ఇక్కడ జరిగినటువంటి దౌర్జన్యాన్ని అరికట్టాలి. అరికట్టకపోతే ఇది ఆరంభం మాత్రమే, చాలా ఉద్యమం చేస్తాం. ఈ జిల్లా కురుమ సంఘం, మండల కురుమ సంఘం, రాష్ట్ర కురుమ సంఘం, ఇలా అన్ని కులాలను కూడా మేము ప్రోగు చేసి భూస్వాముల పెత్తందారు వ్యవస్థకు ఇలా వ్యతిరేకంగా అన్ని కులాలను కూడా సబ్బండ వర్గాన్ని ఇలా మేము జోడు చేసి ఇలా పోరాటం సాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయాలి, వాళ్ళను రిమాండ్ చేసేంత వరకు కూడా ఈ ఉద్యమము ఆపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రాణ త్యాగానికైనా సిద్ధం. ఇవాళ బండారి బొట్టు పెట్టుకొని ప్రతి ఒక్క కుర్మ ఇవాళ బీరాకుడి నుంచి మొదలుపెట్టారు. ఈ అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు ఈ యొక్క బండారి బొట్టు మీద బొట్టుతో చెప్తున్నాం, గుడి నిర్మాణం కాకపోతే, వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ప్రజాంతుల్లో చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ప్రభుత్వం దిగి రావాలి, జిల్లా యంత్రాంగం దిగి రావాలి, గుడి నిర్మాణం చేపట్టాలి. అంతేకాకుండా ఈ యొక్క ఎవడైతే పురుడు కలిపిండో పెత్తందారుడు ఎవడైతే మా దగ్గర పైసలు తీసుకొని వెనకట భూమి ఇచ్చి మళ్ళీ భూమి లాక్కోవాలని చూసి గుడిని దౌర్జన్యం చేసిండో ఆ లింగారెడ్డి టీచరు, రామరెడ్డి, నారాయణ రెడ్డి తదితరులను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
వీరాకుని గుండాలు వెంటనే, వీరాకుని గుండాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై కుర్మా, జై జై జై.
నేను అనట్లేదు సార్. సార్ సార్ మీరైనా హామీ ఇవ్వాలి సార్.
ఆమె ఏంటి సార్ మాకు అక్కడ గుడిని కూల్చేసిర్రు, అక్కడ గుడిని తీసేసిర్రు సార్, పాలన తీసేసినట్లే ఇక్కడ.
సారు ఆ గుడిని చూడు మీరే, ఆ గుడిని చూస్తే మీకే తెలుస్తుంది.
అంతా వాళ్ళకు
టెంపుల్ కాడ మీరు చూడు.
టెంపుల్ ధ్వంసం చేసిర్రు వాళ్ళు. జై జై కుర్మా, జై జై కుర్మా,
జై జై కుర్మా, జై జై కుర్మా.
లేవురు లేవురుగా లేవురు
వర్ధిల్లాలి,
నశించాలి, నశించాలి.
అగ్రవర్ణ ఆగడాలు నశించాలి.
జై కుర్మా, జై కుర్మా, జై
జై జై కుర్మా, జై జై కుర్మా.
మేమేమంటున్నాం అంటే
కుర్మా.
మేమేమంటున్నాం సార్, నిన్నటి రోజున నిన్నటి రోజున సార్ నిన్నటి రోజున సాయంకాలము కొందరు దుండగులతో నారాయణ రెడ్డి, రామరెడ్డి, లింగారెడ్డి అనే టీచర్ గవర్నమెంట్ హాలిడే ఉందని చూసి సార్ బలవంతంగా ఒక్క నిమిషం ఆగురి, బలవంతంగా సార్ మా గుడిని కూలగొట్టి ఒకటి ఇదేంటి అని చెప్పేసి ఒక నలుగురు పోయారు సార్. నలుగురు పోతే నలుగురిని తరిమిరు. ఎవరు తరిమిరు? ఒడ్డోళ్ళు పట్టుకొచ్చారు సార్. ఒడ్డోళ్ళు పట్టుకొచ్చి తాగిపి తినిపించి ఒడ్డోళ్ళు పట్టుకొస్తే నలుగురు తరిమితే నలుగురు కురుమలు దూరం వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోతే భయంతో పోతున్నారు అనే ఉద్దేశంతో మళ్ళీ ఏం చేసారు, ఈ రోజు మళ్ళీ కరీంనగర్ నుంచి దుండగులను తెప్పించారు. ఇద్దరు ఒడ్డోళ్ళను వీళ్ళ వాళ్ళని తెప్పించి ఇలా లింగారెడ్డి అనే టీచర్ సార్ ఈ రోజు ఎక్కడ ఉండాలి సార్? ఈ రోజు బడి ఉండాలి కదా సార్. దౌర్జన్యంగా వచ్చి మా గుడిని కూలగొట్టి సార్. మేము ఆరాధ్య దైవం సార్ కురుమల్ది. పెద్ద బయలకు ముక్తం సార్ మొదలు. పెద్ద బయలకు కూలగొట్టినాక మా గుడి మొత్తం పోయినట్టే. మా ఆరాధ్య దైవం మా గుడిని కూలగొట్టినాక మేము ఏం చేస్తున్నాం సార్?
ఇప్పుడు నేను
మేము మీకు చెప్పినాం, రెవెన్యూ వాళ్ళకి చెప్పినాం, అందరికి చెప్పినాం.
ఎప్పుడు మాకెప్పుడు ఇవాళనే కదా నువ్వు చెప్పింది.
మీకు ఈ రోజు చెప్పినాం, మీకు ఈ రోజు చెప్పినాం, రెవెన్యూ వాళ్ళకి నిన్నే చెప్పినాం సార్.
మరి మాకు టైం ఉండాలి కదా.
పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేసిరు, దానికి ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు నిధులు పెట్టారు సార్.
రెవెన్యూ నేను ఇప్పుడు ఏంది
అక్కడ లక్ష యాభై వేల రూపాయలు పెట్టి బోర్ వేసినాం సార్.
బోర్ బోర్ వేసింది గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా ఉంది.
బోర్ వేసి మోటార్ పెట్టాం, దానికి గ్రామ పంచాయతీ తీర్మానం కూడా ఉంది సార్. ఇంత దౌర్జన్యం మా కుర్రలో చేస్తే మేము ఏం కావాలి సార్?
ఇప్పుడు నేను ఎంఆర్ఓ ఎంఆర్ఓ కూడా మాట్లాడాను.
మీరు సార్ రమ్మని చెప్పండి.
ఎంఆర్ఓ మేడం కూడా వస్తుంది, వెరిఫై చేస్తాం, వెరిఫై
వాళ్ళు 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 హామీ ఇవ్వండి సార్, వాళ్ళు హామీ ఇస్తే లేదు సార్.
వస్తుంది మేడం వస్తుంది.
రాని రాని నేను ఏమంటున్నా సార్, వాళ్ళు హామీ ఇవ్వండి
What is three kilometres jam అయింది. ఇప్పుడు మీరు ఏమంటారు?
మాకు
మీకు చేయి
సార్, వాళ్ళు హామీ ఇవ్వాలి కదా.
హామీ ఏంటి సార్? మాకు అవమానం జరిగింది, పాలన తీసేసింది బరాబర్ జరిగింది సార్.
మీరు దుండగులను అరెస్ట్ చేయాలి సార్, మీరు
నేను చెప్తానా,
దేవుని గుడిని ధ్వంసం చేస్తారా సార్?
దుండగులను అరెస్ట్ చేయాలి సార్, దుండగులను అరెస్ట్ చేయండి ఫస్ట్.
కురుమలంటే ఇంకా అగ్రవర్ణాలకు
మీరు అరెస్ట్ చేయండి వాళ్ళను, మీరు అరెస్ట్ చేయండి.
నేను ఏమంటున్నా, నేను చేపిస్తా అని చెప్తానా, ఎంక్వైరీ చేస్తాం, ప్రాపర్గా చేస్తాం. ఇప్పుడు ఎంఆర్ఓ మేడం కూడా వస్తారు, ఆమె కూడా వెరిఫై చేసినాకనే తీర్మానం చేస్తారు. మీరు ఇప్పుడు ఇది అంతా మూడు నాలుగు కిలోమీటర్లు మూడు నాలుగు కిలోమీటర్లు జామ్ అయింది.
తీర్మానం ఉన్నదన్న కూలగొట్టింది కదా సార్.
ఇప్పుడు మేము చేయము మేము చేయము అంటే కాదు కదా.
అవును సార్, మేము నిరసన తెలుపుతున్నాం సార్, మేము శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం సార్.
చే చేయన్నప్పుడు మీకు టెంపుల్ కాడ చేయాలి, రోడ్డు మీద చేస్తే ఎట్లా అంతమంది ఇది ఎవరు?
టెంపుల్ కాడ చేసినాం సార్, ఎవరు స్పందించలే. మండల యంత్రాంగం స్పందించాలి, జిల్లా యంత్రాంగం
పొద్దునే
ఎవరు మీరు ఎవరికి చెప్పారు?
స్పందించాలి. అవును సార్, కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ చేసినాం, అందరికి చెప్పినాం మేము.
మీరు ఎవరు? నాకు ఇవ్వాలి కదా పిటిషన్ ఇస్తే కదా.
మీకు కూడా మీకు కూడా పెట్టి మీకు కూడా చెప్పినాం సార్.
ఎప్పుడు ఇచ్చారు నాకు పిటిషన్ ఇవ్వాలి కదా.
మీకు సార్ సార్ పిటిషన్ రెండు రోజుల నుంచి కూలగొడితే ఏ పిటిషన్ ఇచ్చారు సార్?
మీరు పిటిషన్ ఇస్తే నేను చేస్తే కదా. మీరు ఏం చేయకుండా డైరెక్ట్ వచ్చి రోడ్డు మీద కూర్చోవడం కరెక్ట్ కాదు కదా.
కూలగొట్టేటోడు ఏ పిటిషన్ ఇచ్చి మీకు ఏం అధికారం ఇచ్చారు సార్ కూలగొట్టడానికి?
ఎప్పుడు పొద్దున వచ్చారు కదా, పొద్దున వచ్చి పెట్టుకొచ్చారు కదా.
ఇవాళ పిటిషన్ ఇవ్వమంటారు మీరు, ఏం అధికారం ఇచ్చారు వాళ్ళ గుడి కూలగొట్టడానికి? ఫస్ట్ నిన్న నుంచి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
మేము చేపిస్తా అని చెప్తున్నాం, మీరు క్లియర్ చేయండి.
నిన్న నుంచి ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
ఇప్పుడు మేడం వస్తాను, మేము మీ మేడం ముందే మాట్లాడి చెక్ చేస్తాం.
మీరు కూడా పెత్తందారుల కొమ్ము కాస్తురా? ఎందుకు చేస్తున్నారు? నిన్న నుంచి ఎందుకు అరెస్ట్ చేయలేదు? నిన్న నుంచి ఎందుకు అరెస్ట్ చేయలేదు చెప్పండి. నిన్న నుంచి ఇవాళ మేము చెప్తున్నాం సార్, మేము నాలుగు సార్లు చెప్తాం, నాలుగు సార్లు చెప్తే కనీసం మీరు రాలేదు సార్.
మీరు నాకు చెప్పింది పొద్దున పొద్దున
నాలుగు సార్లు చెప్పాం సార్, మేము సీఐ గారికి ఫోన్ చేయాల్సి వచ్చింది. నాలుగు సార్లు చెప్తే కూడా ఇంతవరకు వాళ్ళు అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు సార్?
పక్క జరుగు వస్తారు. ఇప్పుడు మేడం వచ్చినాక ఎంక్వైరీ చేసి ఇస్తాం.
ఎందుకు చేయలేదు చెప్పండి? ఎందుకు చేయలేదు చెప్పండి?
మేడం వచ్చినాక మాట్లాడి మీకు ఇచ్చేస్తాం.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై కుర్మా, జై కుర్మా. అగ్రవర్ణాల ఆగడాలు. జై కుర్మా.